Audio Jungle. Audio Jungle.
D K R news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండల్లోని తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధి తొర్రూర్ గ్రామంలో గల రేణుకా ఎల్లమ్మ ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర మైనారిటీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని సుమారు రెండు వందల మంది మైనార్టీ మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేసిన ఇబ్రహీంపట్నం స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి.
దయచేసి అందరూ కూడా కూర్చోవాలండి. నిశ్శబ్దంగా కూడా.
ఎన్నికల కంటే ముందు నుంచే ఇలాంటి కార్యక్రమాలు అన్ని ప్రాంతాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని కులాల్లో పేదవాళ్లను ఏదో రకంగా వాళ్ళకు ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలను మనం చేపట్టాం. అందులో భాగంగానే ఇందిరమ్మ మైనార్టీ మహిళా శక్తి కింద ఇస్తున్నటువంటి కార్యక్రమం కిందనే ఒక మూడు నెలల క్రితమే ఇంకొక రెండు వందల మందికి మనం గతంలో ఇచ్చాం. ఈరోజు మళ్ళా ఇంకొక రెండు వందల కుట్టు మిషన్లు ఈరోజు ఇస్తున్నాం. తిరిగి మళ్ళా ఇంకా ఎంతమంది నియోజకవర్గంలో మైనార్టీ మహిళా సోదరిమణులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చే కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం. మరి ఆ కార్యక్రమానికి మన డిసిసి అధ్యక్షులు సత్తయ్య గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ మధు గారు, సింగిల్ విండో చైర్మన్ హనుమంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన విష్ణువర్ధన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి కమిషనర్ గారు, అదేవిధంగా నవీన్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు, ఇంకా వేదిక మీద చాలా మంది ఉన్నారు. వారు కౌన్సిలర్లు ఉన్నారు, ఎక్స్ కౌన్సిలర్స్ ఉన్నారు, ఇతర మిత్రులు, ముందున్నటువంటి మా అక్క చెల్లెళ్ళు, ఇక్కడ విచ్చేసినటువంటి ముందున్న వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ ముందుగా నా నమస్కారం. ఒకసారి మీరు ఆలోచించండి, తెలంగాణ రాష్ట్రం వచ్చింది అంటే ఆ రోజు సోనియా గాంధీ గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతం అంతా కూడా వెనుకబడిపోయింది, ఆంధ్రప్రదేశ్ అంతా బాగా పచ్చగా ఉంది, ఆంధ్రప్రదేశ్లో పేదరికం ఎక్కువ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలంగాణలో పేదరికం ఉందని ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ అంతా ఏకమై అడిగితే నేను తెలంగాణ ఇస్తా, తెలంగాణలో ఇచ్చిన తర్వాత తెలంగాణలో ఉండే పేదరికానికి ఆసరైతుంది ఈ ప్రభుత్వం అని అనుకున్నాం. కానీ గడిచిన పది సంవత్సరాలు తెలంగాణలో అరిచేతుల్లో వైకుంఠం చూపించింది కానీ పేదవానికి చేసింది ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని కూడా మీకు మనం చేస్తున్నా. ఆ రోజు మైనార్టీల కోసం కూడా చెప్పిండ్రు, లేకపోతే మైనార్టీలకు రిజర్వేషన్లు ఇస్తామన్నారు, మైనార్టీలను ఆదుకుంటామన్నారు. ఆదుకున్నది కొద్దిగా అయితే చెప్పుకున్నది ఎక్కువ. కానీ ఈరోజు మేము ఎన్నికల ముందు చెప్పినాం, ఎన్నికలలో మేము ఇచ్చే అన్ని పథకాలను పేదవారి ముంగిటనే అందిస్తామని చెప్పి ఇప్పటికే ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయల సబ్సిడీ కానీ, అదేవిధంగా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, మేము చెప్పినటువంటి ఇంకా ఒకటో రెండో పథకాలు ఇంకా మేము ఇచ్చేదే ఉంది. ఇవన్నీ కూడా పేదవాళ్ళ అవసరాలను తీర్చడానికి మేము చేస్తున్న కార్యక్రమం. పది సంవత్సరాలు ఉంటే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. ఈరోజు రేషన్ కార్డు లేదు అనేటువంటి వ్యక్తి లేకుండా మేము ఇవ్వమని అధికారులకు ఆదేశాలు ఇచ్చి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతిరోజు ఈ కార్యక్రమాలను తీసుకుంటున్నాం.
रंगारेड्डी और उबैद कोतवाल का, उबैद कोतवाल साहब का ये जो सिलाई मशीन का इन लोगों ने किया है, इस सबसे वुमेन्स के लिए बहुत ही फ़ायदेमंद है ये। और इससे हमारी सोसाइटी को, इन सब की वजह से हमारी सोसाइटी को बहुत वुमेन्स के लिए वुमेन्स को सपोर्ट करने के लिए मैं बहुत शुक्रिया कहना चाहती हूँ आप सबका। और रेवंत अन्ना से मैं गुजारिश करती हूँ, ये सर्व करने के लिए आपका बहुत बहुत शुक्रिया कहना चाहती हूँ। बहुत शुक्रिया।
दिए सकते को हमारे को चावल दे रहे हैं, बस का किराया फ्री करे उन्होंने। हमारे घरा नहीं है, सब घरा दिए तो बहुत बहुत उनका जिंदगी भर एहसान नहीं भूलते हम उनका। हमारे गरीबों को ख्याल करे तो हमारे केसीआर कुछ नहीं करे हमारे। हम उन रेवंत अन्ना आए जब से बहुत सुकून में है, खुश है हम लोग। उनको उनका जिंदगी भर एहसान नहीं भूलते। हमारे घरान नहीं चेक करके हमारे घरा नहीं है सालों को दिए तो इससे पहले भी दिए घरान तो बड़े बड़े लीडर हमारे नहीं दिए, नहीं दिए, गरीबों को गिरा के देखते और हमारे को नहीं दिया बोल के बहुत अफसोस कर लिया। अब मेरे को चांस मिला, मौका मिला, आए मल्ला रेड्डी रंगा रेड्डी साहब तुम मिले मेरे को, बहुत दुआ देती हूँ, तुम दिलाए तो चेक करके मेरे को घर। बहुत तकलीफ उठा रहे हैं हम, खा के कमा लेके मेहनत करके हम पैसे पीछे डाल के जमा करके घर लिए तो ऐसी गुंजाइश नहीं है हमारे पैसे। हमारे घर देंगे ना चेक करके रेवंत अन्ना का मल्ला रेड्डी रंगा रेड्डी का एहसान जिंदगी भर नहीं भूलते। बहुत बहुत शुक्रिया अदा करते हैं साहब तुम्हारा। हम गरीबा तुम्हारा एहसान कभी नहीं भूलेंगे हम। हम गरीबों को समझे तो हम आपके इलेक्शन है ना सरपंचों के, उनको भी हम हाथ का ही वोट डालेंगे हमारे करे तो तो आप हम भूलते नहीं। मशीन दिए ना हम बहुत खुश है। हमारे को बस किराया फ्री हुआ, पैसे बच रहे, तरकारी भाजी को हो रहे पैसे, हम बहुत खुश है साहब। मल्ला रेड्डी रंगा रेड्डी साहब तुम बहुत करे इससे पहले भी हमारे वो हमारे तुम्हारा पैसा ही हमारे हाथ को लगा, केसीआर का हमारे कुछ नहीं लगा। बोले ना साहब हमारे हम बहुत खुश है, हमारे मशीन दिए घर भी दो। बहुत शुक्रिया अदा करती हूँ साहब तुम्हारे जिंदगी भर नहीं भूलते।